నమస్తే రైతు మిత్రులారా, welcome to our channel Trending Farming with Mini Tractor. ఈరోజు మన ట్రాక్టర్ చీనా చెట్లలోకి Spraying చేయడానికి పోయింది. ఇవి చెట్లు పెద్దగా ఉండడం వల్ల మన ట్రాక్టర్ లోపలికి పోవడానికి వీలు కావట్లేదు. అందుకే పైపు పరుచుకొని దానికి గన్ అటాచ్మెంట్ చేసి Spraying చేస్తున్నాము. Spraying అయితే చాలా బాగా వచ్చింది. చూడండి, చెట్టుకి ఇవతల సైడ్ కొడితే అవతల సైడ్ ధూళి వచ్చేస్తుంది. చూడండి ఎలా తడిసిపోతుంది మొత్తం చెట్టు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.